Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీకు డైకిన్ గురించి చెప్పబోతున్నాను. సో డైకిన్ ఏంటంటే, సో ఆల్రెడీ చేశారు కదన్నా అని మళ్ళీ మీరు అనొచ్చు. సో SV ఎంటర్ప్రైజెస్లో అయితే మీకు జాబ్స్ అనేటివి ఇస్తున్నారు ఈ డైకిన్లో. రీసెంట్గా ఏంటంటే కంప్రెసర్లు అయితే ఒక కొత్త లైన్ అనేది ఓపెన్ చేస్తారనమాట. సో దానికి సంబంధించిన ఎంప్లాయీస్ కావాల్సి ఉంది. సో అందుకని వీళ్ళు తీసుకుంటున్నారు. ఇందులో మీకు ఫోర్క్లిఫ్ట్ ఆపరేటరు, అలాగే ప్రొడక్షన్లో ఇలా కొన్ని అన్ని వివరాలు అయితే చెప్తున్నారు. నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీళ్ళు చాలా అంటే చాలా క్లియర్గా అయితే చెప్తున్నారు అనమాట. సో పొజిషన్ ఏంటి, వాళ్ళకి శాలరీ బేసిక్ ఎంత, అలాగే అలవెన్స్లు ఎంత, మీకు ఓటీ ఎంత వస్తుంది, అలాగే అటెండెన్స్ బోనస్ అనేది ఎంత వస్తుంది, మొత్తం ఎంత వస్తుంది, అలాగే కింద ఏమేమి కట్ అవుతాయి అనేది మొత్తం వీళ్ళు క్లియర్గా ఒక చార్ట్ రూపంలో అయితే పంపించున్నారు. సో ఇది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా మీరు నచ్చి రావాల్సి ఉంటే రావచ్చు అనమాట. బోత్ మీకు ఫీమేల్స్ అలాగే మేల్స్ ఇద్దరికైతే ఇందులో అందుబాటులో ఉంటాయి. ఇంకోటి వచ్చి ఏజ్ మీకు మంచిగా ఇచ్చారనమాట. సో అది ఏంటో మీకు పూర్తిగా నేను వీడియోలో అయితే మీకు చెప్తాను, ఓకేనా. అలాగే మీకు వేరుమిల్లో కూడా అయితే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో అయితే కొంచెం తక్కువ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏదో ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. దాని ద్వారా మీరు త్రూ అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇది ఇవాళ వీడియోలో ఈ రెండు కంపెనీస్ని మీకు కవర్ చేస్తాను, ఓకేనా. అలాగే నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట, గ్రీన్ టెక్ గురించి, అలాగే అపాచీలో మ్యాక్సింగ్ సంబంధించి, ఇంకోటి భారత్ ఫోర్జ్ గురించి అయితే చేశాను. సో ఆ వీడియో కూడా నేను లాస్ట్ ఎండ్ కార్డులో అయితే ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి. ఎవరికన్నా మీరు ఎలిజిబుల్ చూడని వాళ్ళు ఎవరు ఉంటే చూసి ఎలిజిబుల్ ఉంటే పోవచ్చు అనమాట, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఒకటే మిమ్మల్ని కోరేది, సో సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల ఏంటంటే, సో ఫాలోవర్స్ పెరిగే కొద్ది ఏంటంటే మనకు ప్రమోషన్ అనేవి మాకు వస్తాయన్నమాట. సో ఏదైనా ఒక ప్రమోషన్ వచ్చిందంటే అమౌంట్ అనేది వస్తుంది. సో ఆ అమౌంట్ పెట్టుకుని నేను వేరే ఊర్లు తిరగాలనేసి అనుకుంటున్నాను. తిరిగి ఎక్కడైతే జాబ్స్ అయితే ఉన్నాయి, చిన్న జాబ్ కానించి పెద్ద జాబ్ వరకు అయితే నేను గ్యాదర్ చేసి సో వీడియో చేద్దామనేసి ప్లాన్ చేసుకున్నాను. సో రెవెన్యూ లేనిదే నేను ఏమైతే చేయలేను అనమాట, అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, అందుకే మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ఎక్కువ మందికి అయితే పుష్ చేస్తుంది, ఎక్కువ యాడ్స్ ప్లే అవుతాయి. సో దాని తద్వారా మాకు అమౌంట్ అనేది వస్తుందన్నమాట. సో అందుకనేసి నేను వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అనేసి చెప్తూ ఉంటాను. అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే డైలీ ఫాలో అవుతున్నాండి, ఓకేనా. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోతాం.
Audio Jungle.
Friends, ఇందులో డైకిన్లో ప్రజెంట్ చెప్పే వీడియోస్కి వీడియోకి మీకు ఎవరు ప్రొవైడ్ చేస్తారంటే, సో SV ఎంటర్ప్రైజెస్ వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తారు. లాస్ట్లో దీనికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఆల్సో మీకైతే ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ చూడొచ్చు జాబ్ రోల్, అలాగే ఎలిజిబిలిటీ, అలాగే జెండర్, అలాగే లొకేషన్, ఓకేనా. సో ఇవన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు A C manufacturing helpers and warehouse operations recruited through vendor, ఓకేనా, SV enterprise అనమాట. క్వాలిఫికేషన్ చూస్తే S S C, inter, degree pass or fail, ఓకేనా. ఇది ఒక మంచి విషయం అనమాట. ఫెయిల్ వాళ్ళు కూడా తీసుకుంటున్నామంటున్నారు. అలాగే జెండర్ చూస్తే మీకు ఫీమేల్స్ అలాగే మేల్స్ ఇద్దరైతే తీసుకోవడం జరుగుతుంది. అలాగే లొకేషన్ వచ్చి శ్రీసిటీ ఆంధ్రప్రదేశ్ అనమాట, మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే శాలరీ గురించి చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూడొచ్చు, బేసిక్ శాలరీ వచ్చి five thousand five hundred seventy nine rupees అని చెప్తున్నారు. ఇవరికి ఆపరేటర్ శాలరీ అనమాట, ఇది బేసిక్ శాలరీ. అలాగే టౌకార్కి అయితే శాలరీ చూద్దాం. టౌకార్ని మీకు తెలుసు కదా, సో లోకల్ తిరుగుతుంది అనమాట అది. వాళ్ళకైతే six thousand five hundred seventy nine rupees అనేది మీకు ఇస్తారు, అంటే థౌజండ్ ఎక్స్ట్రా అనమాట. అలాగే వచ్చి ఫోర్ క్లిప్ ఆపరేటర్కి వచ్చి మీకు eight thousand and seventy nine rupees అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీకు ఇవి కాకుండా మీకు వీడిఏ పర్ మంత్ అంటే వి టీఏడిఏ అంటారు కదా, సో దానికి సంబంధించిన అనమాట ఇది six thousand three hundred twenty one rupees అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది. అలాగే టోకార్కి వచ్చి seven thousand four seventy eight rupees అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది. అలాగే అలాగే ఫోర్కి రాబట్కి చూడండి nine thousand one sixty eight rupees అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. అంటే పైన చెప్పింది కూడా రెండు కూడుకోవాలి. ఇంకా మీకు ఒకవేళ మీరు ట్వంటీ సిక్స్ డేస్ కానీ మీరు లీవ్ పెట్టుకుంటే కానీ మీరు డ్యూటీకి అటెండ్ అయితే మీకు మీకు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు అటెండెన్స్ బోనస్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ, అవి కాకుండా, ఓకేనా. అది వచ్చి మీకు ఫిఫ్టీన్ రూపీస్ తయారుతుంది. ఈ ముగ్గురికి అయితే సేమ్ మీకు ప్రొవైడ్ చేస్తుంది అనమాట. అందరికీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపాయలు లెక్కన ప్రొవైడ్ చేస్తుంది అనమాట. అలాగే సాచురేషన్ బోనస్ చూస్తే నైన్ నైంటీ వన్ ఒకరికి, అలాగే లెవెన్ సెవెంటీ వన్ ఒకరికి, అలాగే వన్ ఫోర్ త్రీ సిక్స్ అయితే ఒకరికైతే ప్రొవైడ్ చేస్తుంది అనమాట కేటగిరీని బట్టి. సో ఇప్పుడు మీకు సబ్ టోటల్ చూస్తే ఒక్కొక్కరికి ఒకలాగైతే మీకు చూపిస్తుంది అనమాట. ఇక్కడ నేను మార్క్ చేస్తాను చూడొచ్చు. సో ఆపరేటర్ శాలరీ వచ్చి మీకు fourteen thousand three ninety one అయితే చేతికి వస్తుంది, అంటే ఇది గ్రాస్ శాలరీ అనమాట. టోకార్కి వచ్చి మీకు sixteen thousand seven twenty eight అయితే మీకు వస్తుంది. అలాగే ఫోర్ క్లిప్ ఆపరేటర్కి వచ్చి మీకు twenty thousand one eighty rupees అనేది మీకు వస్తుందన్నమాట. ఇది వాళ్ళు ముందు శాలరీ మీకు క్లియర్గా చెప్తున్నారు. ఒకవేళ ఇందులో మీకు శాలరీ వస్తుంది కదా, సో మీకు దీనిలో కొన్ని డిడక్షన్ పోతాయి కదా, సో అవి అంటే చెప్తాను మీకు. డిడక్షన్ పిఎఫ్ సేవింగ్స్ చూస్తే ఫోర్టీన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ అనేది మీకు కట్ అవుతుంది ఆపరేటర్కి వచ్చి. టోకార్కి వచ్చి one six eight seven rupees అయితే కట్ అవుతుంది. అలాగే వీళ్ళకైతే ఇవరికి ఫోర్ క్లిప్ ఆపరేటర్కి అయితే మీకు టూ జీరో సెవెన్ జీరో అయితే మీకు కట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఈఎస్ఐకి వచ్చి మీకు నైంటీ సెవెన్ రూపీస్ కట్ అవుతుంది ప్రొడక్షన్ వాళ్ళకి. అలాగే టోకార్కి వచ్చి వన్ ఫోర్ రూపీస్ అయితే కట్ అవుతుంది. వీళ్ళకి వచ్చి ఫోర్ క్లిప్ ఆపరేటర్కి వచ్చి టూ జీరో ఫోర్ రూపీస్ అయితే కట్ అవుతుంది అనమాట. అలాగే సబ్సిడీ ఫుడ్ కంపెనీ వచ్చి పర్ మంత్కి వచ్చి టూ డబల్ ఎయిట్ రూపీస్ అయితే కట్ అవుతుంది అనమాట. ఇది అందరికీ ఈక్వల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి టోటల్ డిడక్షన్ వచ్చి one eight one three rupees అయితే కట్ అవుతుంది ప్రొడక్షన్ వాళ్ళకి. టోకార్కి వచ్చి టూ జీరో ఎయిట్ నైన్కి అయితే కట్ అవుతుంది అనమాట. అలాగే ఫోర్ క్లిప్ ఆపరేటర్కి అయితే టూ ఫైవ్ సిక్స్ రూపీస్ అయితే మీకు కట్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ పోగా మీకు ఫైనల్గా మీకు నెట్ శాలరీ చూస్తే ప్రొడక్షన్కి వచ్చి మీకు twelve thousand five seventy eight rupees అయితే వస్తుందన్నమాట బై హ్యాండ్కి. అలాగే టోకార్కి వచ్చి వన్ ఫోర్ సిక్స్ త్రీ సెవెన్కి అయితే సిక్స్ త్రీ నైన్కి అయితే వస్తుందన్నమాట మీకు. అలాగే ఫోర్ లిఫ్ట్ ఆపరేటర్కి వచ్చి మీకు seventeen six twenty one rupees అయితే మీకు చేతికి అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రొడక్షన్లో అలాగే టోకార్లో అలాగే ఫోర్ ఆపరేటర్కి ఈ శాలరీ మీకు మీకు ఓకే అనిపిస్తే మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చు అనమాట. ఇక్కడ ఇంకొన్ని చెప్పారనమాట. వర్క్ డేస్ చూద్దాం. వర్క్ డేస్ వచ్చి మీకు ట్వంటీ ఫోర్ డేస్ అయితే మీకు వర్కింగ్ డేస్ అయితే ఉంటుందన్నమాట. ఫోర్ సండేస్ అలాగే టూ సాటర్డేస్ వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. నేను మొదటిగా నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. సో డైకిన్ అంటే మీకు ట్వంటీ ఫోర్ డేస్ వర్క్ ఉంటుందన్నమాట. అంటే ఫోర్ సండేస్ లీవ్ ఇస్తారు, అలాగే టూ సాటర్డేస్ అయితే లీవ్ ఇస్తారనమాట. సో మీకు మీరు చేయాల్సింది ట్వంటీ ఫోర్ డేస్కి మీరు అటెండ్ అటెండ్ అయితే మీకు అటెండ్ బోనస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ rupees వరకు అనమాట. ఒకవేళ మీరు కన్నా వన్ లీవ్ పెడితే క్యాజువల్ లీవ్ అనమాట. టూ లీవ్స్ పెడితే మటుకు అటెండ్ బోనస్ అయితే మీకు ఎగిరిపోతుంది, రాదు. ఓకేనా. ఇంకా షిఫ్ట్ చూస్తే మీకు టూ షిఫ్ట్ అయితే అందుబాటులో ఉంటాయి, సరేనా. ఏ షిఫ్ట్ అలాగే బి షిఫ్ట్, జనరల్ షిఫ్ట్ ఉంటుందన్నమాట. సిక్స్ టు టూ ఫిఫ్టీ ఫైవ్కి అలాగే త్రీ టు లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే ఉంటుందన్నమాట. సి షిఫ్ట్ వచ్చి ట్వెల్వ్ నుంచి మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు అయితే ఉంటుంది. సి షిఫ్ట్ అందరికీ ఉండదు, కొందరికీ ఉంటుందన్నమాట. సో ఒకవేళ సి షిఫ్ట్కి వెళ్తే మీకు అడిషనల్ బోనస్ అయితే కూడా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అలాగే ఏజ్ చూడొచ్చు మెయిన్ ఫ్రెండ్స్, ఇక్కడ eighteen to twenty six years వరకు అయితే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అలాగే వచ్చి అదర్ ఫెసిలిటీస్ చూస్తే మీకు బస్ రూట్స్ చూద్దాం. గుమ్మడిపూండి, మాదరపాకం, సూళ్ళూరుపేట, డివి సత్రం, బిఎన్ కండ్రిగ, ఊతుకోట, వరదయ్యపాలెం, కూతు హోమ్స్, తడ, సో ఇవన్నీ అయితే ఉంటుందన్నమాట. సో ప్రావిడెంట్ ఫండ్ వచ్చి P F and employees state insurance E S I available. అంటే మీకు పిఎఫ్ ఈఎస్ఐ అనేది వాళ్ళు చెప్తున్నారు. అదర్ టైమ్స్ వచ్చి మీకు మీకు ఓవర్ టైంకి ఇస్తే ఎంత అమౌంట్ అని కూడా చెప్తున్నారు అనేది కింద ఇచ్చినారు. దాన్ని మార్క్ చేస్తాను చూడండి, మీకు టైం వేస్ట్ అవుతుంది చెప్తే లాగ్ అవుతుంది అనమాట. ఇంకా రిక్వైర్డ్ డాక్యుమెంట్ చూద్దాం. రిక్వైర్డ్ డాక్యుమెంట్ చూస్తే original S S C and inter and degree mark sheet and T C, Aadhaar card for verification and will be returned, సరేనా. సో పైన చెప్పిన అన్నిటి మీకు ఒరిజినల్ అయితే తీసుకుని రావాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో మీరు సర్టిఫికేట్స్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఇలా టీసీ ఇవన్నీ మీరు ఒరిజినల్స్తో పాటు ఎక్స్ట్రాగా టూ సెట్స్ని తీసుకురావాల్సి ఉంటుంది జిరాక్స్. సో ఇంటర్వ్యూ అయిన తర్వాత ఒరిజినల్స్ మీకు రిటర్న్ చేస్తారు, జిరాక్స్ అనేది వాళ్ళు తీసుకుంటారనమాట. వెంటనే మీకు ఐడి కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అలాగే xerox xerox copies for the same of the records అనమాట. పైన చెప్పిన రికార్డ్స్ ఉన్నాయి కదా, సో సర్టిఫికేట్స్ వాటిని కూడా సేమ్ జిరాక్స్ కావాలని చెప్తున్నారు. అలాగే టూ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలాగే బ్యాంక్ పాస్బుక్ అకౌంట్ జిరాక్స్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది వర్కింగ్ది, సరేనా. ఏదో పాతది ఏదో ఇద్దాం అనుకో కాకుండా మళ్ళీ మీకు శాలరీ అనేది ప్రాబ్లం అయితే జరుగుతుందన్నమాట. సో పైన చెప్పిన క్వాలిఫికేషన్స్, శాలరీస్, డిడక్షన్లు, అన్ని ఎర్నింగ్స్, డ్యూటీ టైమింగ్స్, సరేనా, వర్కింగ్ డేస్ మొత్తం మీకు నచ్చితే ఈ కింద నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు nine four nine eight zero four zero two double nine, అలాగే double nine six three eight double four seven eight nine, double nine eight nine one double two five three zero, eight six three nine five three four six five zero. ఈ నెంబర్కి మీరు ఏ నెంబర్ కాల్ చేసి అయినా సరే మీరు కనుక్కోవచ్చు అనమాట. కాంటాక్ట్ నేమ్ వచ్చి మీకు SV ఎంటర్ప్రైజెస్, ఓకేనా. సో ఇది డైకిన్లో ఉన్న జాబ్స్ వివరాలు అనమాట. మీరు తప్పకుండా కాల్ చేసి మాత్రమే వెళ్ళండి. కానీ కాల్ చేసి వెళ్తే మీకు కొంచెం సేఫ్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మీకు వెరిమిర్లో ఏమున్నాయో మీకు చెప్తాను. నెక్స్ట్ మనం వెరిమన్ ఇన్ రెహబ్ ప్రైవేట్ లిమిటెడ్లో చూద్దాం. Vermeer India Rehab private limited, Mohan Rao Korada, head and H R and admin. So Google map ఇచ్చి వచ్చినారు, నేను మళ్ళీ కింద అయితే ఇస్తాను. Dear all, we have urgent vacancies in Vermeer India Rehab private limited at Sri City లొకేషన్లో. ఫస్ట్ చూస్తే
First one sales coordinator two numbers, education B Tech and M B A, experience వచ్చి వన్ టు టూ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది.
శాలరీ వచ్చి నెగోటియబుల్ చెప్తున్నారు. సో అంటే మీకు తక్కువ శాలరీ ఉండదు, మంచి శాలరీ ఉంటుంది. సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడైతే మీకు శాలరీ అనేది డిసైడ్ చేస్తారు. So immediate joining candidates only attend the interview, ఓకేనా. ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ అయితే తద్వారా మీరు సెలక్షన్ అవుతారా కాదని చెప్తారు. అలాగే జెండర్ వచ్చి ఓన్లీ ఫీమేల్స్ ఓన్లీ అంట, ఓకేనా, మేల్స్ కాదు. So free transportation from Sullurpeta, Tada, Satyavedu, Arumbakkam, B N Kandriga, Varadaiahpalem, Madarapakam, ఓకేనా. Interested candidates call to nine one double zero nine zero three eight four five, Varshita executive H R, ఓకేనా. ఈవిడికైతే మీరు కాల్ చేయొచ్చు సింపుల్గా, తద్వారా ప్రాసెస్ వాళ్ళే చెప్తారు మీకు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో మీకు డైకిన్లో అలాగే వెరిమిరన్ ఇండియా రెహబ్లో ఉన్న జాబ్స్ అనమాట. సో your interest అంటే మీకు కింద నెంబర్స్ అంటే మీకు తప్పకుండా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మళ్ళాక నేను అన్న నెంబర్ వేయలేదు, సో నాకు నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి మీరు కామెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు నెంబర్స్ ఎక్కడ ప్రొవైడ్ చేస్తుంది మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇది ఇవాళ ఫ్రెండ్స్. సో వీడియో మీకు ఎంత కొంత ఉపయోగపడి అనుకుంటున్నాను. ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండ్ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతుండండి. ఇలాంటి ఎన్నో జాబ్ అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.